ఈరోజు పార్లమెంట్ సమావేశాలు చూసుకుంటే SIR మీద ఎక్కువగా చర్చ జరిగింది. ముఖ్యంగా ఇది తొలగించేసేయాలి అంటూ కూడా ప్రతిపక్షాలు అయితే ఆందోళన చేశాయి. అయితే bjp మాత్రం ఈ సారి ద్వారానే మరొక ఇరవై ఐదు సంవత్సరాలు మోదీలోనే మోదీ అధికారంలో ఉంటారు అన్నారు. అంటే ఒక జనరేషన్ గ్యాప్ మొత్తం కూడా ఇక మోదీయే ఫిల్ చేయబోతున్నారా? మరి ఇది నిజమే అనుకోవాలా సార్?
మీకు అట్లాగే వోల్గా న్యూస్ ప్రేక్షకులకు నమస్కారం. పార్లమెంట్ సాక్షిగా అబద్ధాలు అంత అర్ధసత్యాలు, సత్యాలు అర్ధసత్యాలు చెప్పుకున్నారు. అంటే రెండు పార్టీలు సార్ గురించి మాట్లాడే ముందు నేను చెప్తాను. మొత్తం డెబ్బై ఎనిమిది ఏళ్ళు నేను స్వాతంత్రం వచ్చి కేవలం పద్దెనిమిది ఇరవై ఏళ్ళు మాత్రమే ఇప్పుడు bjp అధికారంలో ఉంది. ఇంక్లూడింగ్ జనతా గవర్నమెంట్ కలుపుకుంటే ఇరవై ఏళ్ళు. అరవై ఏళ్ళు ఎవరున్నారు? ఓ ఐదేళ్లు సంకీర్ణ ప్రభుత్వాలు రకరకాలుగా విపి సింగ్, దేవగౌడ అట్లా ఉన్నారు. కానీ మిగతా యాభై ఐదేళ్ళు Congress ప్రభుత్వం కదా. యాభై రెండు నుంచి సార్వత్రిక ఎన్నికలు, యాభై ఒకటి యాభై రెండు నుంచి పద్దెనిమిది సార్లు సార్వత్రిక ఎన్నికలు జరిగింది, ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు ఈ పద్దెనిమిది సార్లు కూడా తప్పుడు ఓటర్ల లిస్టులో, అంటే తప్పుడు తడక ఓటర్ల లిస్టులతో ఎన్నికలు జరుగుతున్నాయి. దానివల్ల నష్టం అవుతుందని అంటున్నాడు. ఒకసారి ఒకటి రెండు శాతం ఓట్ల తేడాతో మొత్తం ప్రభుత్వాలు పడిపోతున్నాయి, ప్రభుత్వాలు వస్తున్నాయి. అటువంటి అప్పుడు చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు, అట్లాగే ఊళ్ళో లేని వాళ్ళ ఓట్లు, ఒకటికి నాలుగు చోట్ల ఉన్న వాళ్ళ ఓట్లు తీసేయాలా లేదా, ఈ మౌలిక ప్రశ్న వేసుకుంటే సమాధానం దొరుకుతుంది. ఈ మౌలిక ప్రశ్న రెండు పార్టీలు వేస్తలేవు. రెండు పార్టీలు కూడా ఆ తప్పుల తడక ఓటర్ లిస్టులు అట్లాగే ఉన్నాయని కోరుకున్నాయి ఇప్పటిదాకా. ఇప్పుడు దానివల్ల ఫలితాలు వస్తున్నాయి కనుక బీహార్ మొన్న చూసాం కదా సార్, తర్వాత బీజే Congress ఓడిపోయింది, పూర్తిగా అధ్వానం స్పాయిల్డ్ పార్టీగా మారిపోయింది. అరవై ఒక్క సీట్లు పోటీ చేస్తే ఆరు సీట్లు గెలిచింది. అంటే ఏంది, కొన్ని కొన్ని ఓట్లే మొత్తం ఎన్నికలను తారుమారు చేస్తున్నాయి అర్థమైంది. కనుక తీవ్రతరం చేస్తుంది Congress. ఇప్పుడు రాజకీయ పార్టీలు ఎప్పుడు కూడా సన్యాసుల మఠాలు కావు కదా. నా ఉద్దేశం ఏంటంటే బేసిక్ ప్రశ్న ఇద్దరికి వేస్తున్నాడు, ఈ తప్పుడు ఓటర్ లిస్ట్ ఇట్లాగే ఉండాలన్నా సవరించాలి. యాభై ఒకటి యాభై రెండు నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా ఆనాడు ముప్పై మూడు కోట్ల జనాభా, స్వాతంత్రం వచ్చినాడు ముప్పై మూడు కోట్ల జనాభా. మనం ఫస్ట్ మొట్టమొదటి ఎన్నికలు జరుపుకున్న నాటికి ఇప్పుడున్న ఓటర్ లిస్ట్ లో సగం కాదు పావు కూడా లేదు అప్పుడు కదా. ఇవాళ సుమారు వంద కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. స్పష్టంగా చెప్తున్నాను, దేశంలో పదిహేను నుంచి ఇరవై కోట్ల మంది ఓటర్లు తీసివేయబడాలంటున్నారు. తీసివేయబడాలంటే అన్యాయంగా అసలైన ఓటర్లు తీసేయడు కాదు, చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు దాదాపు ఐదు కోట్లు ఉంటాయి మొత్తం దేశం ఉంది. అట్లాగే ఊళ్ళో లేని వాళ్ళు అంటే ఆ ఊళ్ళో లేని వాళ్ళు అంటే వాళ్ళు ఇంకో దగ్గర అర్హులు అవుతారు. ఉదాహరణ బీహార్ కార్మికులు తెలంగాణకు వచ్చి హైదరాబాద్లో పనిచేసుకుంటున్నారు. కానీ వీళ్ళు ఎక్కడ ఉండాలి, వీళ్ళ ఓట్లు బీహార్లో ఉండాలని వాళ్ళు కొట్లాడుతున్నారు. నేనేమంటే తెలంగాణలో ఉండాలని నేను అంటున్నాను. అట్లాగే ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా మంది ఇక్కడ పనిచేసుకుంటున్నారు. ఆంధ్రలో ఓటు ఉంది, తెలంగాణలో ఓటు ఉంది. ఆంధ్ర తెలంగాణ పక్కన పెడదాం, వరంగల్లో ఓటు ఉంటుంది, వరంగల్ పక్కన ఊళ్ళో వాళ్ళ ఊళ్ళో ఓటు ఉంటుంది, ఆ ఊళ్ళో పట్టణంలో ఓటు ఉంటుంది, వరంగల్ మున్సిపాలిటీలో ఓటు ఉంటుంది, హైదరాబాద్లో ఓటు ఉంటుంది. ఉండేది హైదరాబాద్ ఆ మూడు చోట్ల ఉంటాయి. అంటే పంచాయతీ ఎన్నికలు పోయి ఊళ్ళో ఓటే వేసేస్తాడు ఆయన. అట్లా అని పార్ల మనకు ఆ అసెంబ్లీ ఎన్నికలు పోయి ఆ పట్టణంలో ఓటే, ఆ మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో ఓటేస్తారు. అసెంబ్లీకి ఏమొచ్చిందంటే వరంగల్ వేస్తాడు.
మన మన పార్లమెంట్ మన మొన్న అసెంబ్లీ ఎన్నిక ఉప ఎన్నికలు హైదరాబాద్ వేస్తాడు. అన్ని చోట్ల ఓటు ఉన్నది కదా, ఇవి తీసేయనా వద్దు? ఎక్కడ ఒక దగ్గర ఉన్నానా లేదా? ఒక మనిషికి ఒక ఓటు, ఒక మనిషికి ఒక ఓటు విలువ అని అంబేద్కర్ గారు ఎప్పుడో రాజ్యాంగం రాసేటప్పుడే అన్నాడు. ఒక మనిషికి ఒక ఓటు విలువ ఉంటే ఇవాళ పేదల గుడిసెలకు ఈ నమస్కారాలు పెట్టుకుంటూ అందరు తిరుగుతున్నారంటే వాళ్ళ ఓటు శక్తి, ఓటు లేకపోతే ఎవడు అడిగి చూసేవాడు కాదు. అందుకని పిల్లలకు ఓట్లు లేవు కదమ్మా, పిల్లల దగ్గర పిల్లల దగ్గరికి ఎవరైనా పోతున్నారా? పిల్లల గురించి ఏమైనా మాట్లాడుతున్నారా? పై పిల్లల తల్లిదండ్రుల గురించి ఓటు కనుక పిల్లల గురించి మాట్లాడతారు, కానీ పిల్లలకి ఓటు ఉంటే ఇంకో రకంగా ఉంటుండే కదా. అందుకని నేను ఏమంటున్నానంటే వీళ్ళందరూ కూడా ద్వంద్వ ప్రమాణాలు పాటిస్తున్నారు. సర్ దగ్గరకు వచ్చేప్పుడు ఇంకో రెండు నిమిషాలు చెప్తాను. రెండు జాతీయ పార్టీలు ఇప్పటిదాకా పరిపాలించినాయి, అయితే bjp లేకపోతే Congress. యా అంతకుముందు కమ్యూనిస్టులు ఎప్పుడు పార్టీల ప్రభుత్వానికి రాలే, ప్రతిపక్షం గట్టి ప్రతిపక్షంగా ఉండేవాళ్ళు. వాళ్ళ స్వయంకృత అపరాధంతో చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేస్తూ వాళ్ళు కునారిల్లిపోయింది. కమ్యూనిస్టులకి వాళ్ళ విలువ లేకుండా పోయింది. తప్పు వాళ్ళదే, మనది కాదు, ప్రజలది కాదు. ప్రజలు ఓట్లు వేశారు, ఇప్పటికి కూడా పోరాట ఉద్యమ పార్టీలకు ఓట్లు వేస్తున్నారు. కానీ వాళ్ళే తోక పార్టీలుగా మారిపోయి వీడికో వాడికో మద్దతు ఇస్తూ పోతే పోయారు కదా. ఒకసారి వీళ్ళకు ఒకసారి వాళ్ళకు మద్దతు ఇస్తున్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు ఇట్లాగే పోతాయి కనుక పోయింది. అందుకని తోక పార్టీలను కేసీఆర్ ఎప్పుడు అన్నాడు, అది జరిగిపోయిందట. ఇప్పుడు చెప్తాను ఏంటంటే రెండు ద్వంద్వ ప్రమాణాలు పాటించి ఇటీవల సంగతి చెప్తాను. ఒక పదేళ్ళు రెండు వేల నాలుగు నుంచి పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేది. అంతకుముందు చాలా పక్కనే పడిన అప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తాన ప్రతి ప్రతిపాదనను bjp తిరస్కరించింది. ఉదాహరణకు ఆధార్ కార్డు తెస్తానని Congress అన్నది రెండు వేల నాలుగులో తిరస్కరించింది, వ్యతిరేకించింది bjp. జిఎస్టీ చేస్తానని కాంగ్రెస్ పార్టీ, వ్యతిరేకించింది bjp. కాంగ్రెస్ పార్టీ అటు ఇటు తిప్పలబడి రెండు వేల ఏడులో ఎనిమిదిలో తీసుకొచ్చింది. రెండు వేల తొమ్మిదిలో ఏది మన ఆధార్ కార్డు తీసుకొచ్చింది. ఆధార్ కార్డు గోప్యతకు భంగం అని గట్టిగా వాదించిన వాడు ఇదే మోడీ, ఇదే bjp పార్టీ. మా గోప్యతకు భంగం కలుగుతుంది అన్నాడు. కానీ వాళ్ళ ఆధార్ ఆధారం లేకపోతే ఎట్లా? చాలా మంది విదేశీయులు వస్తున్నారు, రోహింగ్యా రోహింగ్యాలు వస్తున్నారు, ఆధార్ అందరికి కావాలని కొట్లాడుతుంది ఇప్పుడు bjp పార్టీ. జిఎస్టీ తెచ్చినట్టు కబీనై జిఎస్టీ ఒప్పుకునేది లేదని మోడీ స్వయంగా అన్న మాటలు మన రికార్డు కనపడుతున్నాయి, చూడొచ్చు మనం లైబ్రరీలో పెడితే దొరుకుతాయి. కానీ జిఎస్టీ ఎవరు తెచ్చిండ్రు? bjp కదా. మూడు రైతు చట్టాలు తెస్తారని కాంగ్రెస్ పార్టీ. అచ్చంగా మొన్న రైతు చట్టాలు వెనక్కి తీసుకున్న పార్టీ ఏది మొన్న bjp వెనక్కి తీసుకుంది కదా, చాలా పెద్ద ఎత్తున లాల్ ఖిలా మీద ఖలిస్తాన్ జెండా ఎగరేయడం దుర్మార్గం చేశారు. ఆ మన ఢిల్లీ చుట్టుపక్కల శివార్లు మొత్తం దిగ్బంధించారు, తగలబెట్టారు, వాహనాలు తగలబెట్టారు, రకరకాల హింస ప్రయోగం చేశారు. ఆ చట్టాలు తెస్తా అనేది రెండు వేల పంతొమ్మిది ఒకసారి కాంగ్రెస్ మేనిఫెస్టో చూడండి, తెస్తా అనేది కాంగ్రెస్ పార్టీ. ఇదే మూడు చట్టాలు, రైతు వ్యతిరేక చట్టాలను ఏమంటుందో అవే మూడు చట్టాలు వాళ్ళు తెస్తా అనేది మేనిఫెస్టోలో పెట్టింది. కానీ తిరస్కరించి మళ్ళీ ఇప్పుడు వీళ్ళు తెస్తే వ్యతిరేకించింది ఎవరు? అది ఈవీఎం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. రెండు వేల సంవత్సరం నుంచి ఈవీఎం నడుస్తున్నది. అంటే ఈవీఎం మొత్తం దేశంలో రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఇరవై ఐదేళ్ళుగా అన్ని ఈవీఎం మీద ఎన్నికలు జరుగుతున్నాయి. ఈవీఎం తెచ్చింది మేమే, ఈవీఎం తప్పు జరుగుతుందని వాదించింది ఏమో bjp పార్టీ. ఈవీఎంలో తప్పు జరుగుతుంది, కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలుస్తుంది అని అన్నారు.
కానీ ఈవీఎంలు ఏమైంది? ఇప్పుడు ఈవీఎంల ద్వారా మేము ఓడిపోతున్నాం అని గెలిస్తే తమ గొప్ప, ఓడిపోతే ఈవీఎం తప్పన్నారు. ఇప్పుడు అన్ని పోయినాయి. ఈవీఎంల మీద పెద్ద పెద్ద చర్చ జరిగింది. చివరికి సుప్రీంకోర్టు కూడా ఏమన్నది, అనుమానాల ప్రాతిపదిక మీద ఈవీఎంలు మరొకసారి రాకండి, మీరు నిజంగా రుజువు ఉంటే చూపించండి అని చెప్పింది. ఈ అది కేల్కతం దుకాణం మంది అయిపోయింది. ఇప్పుడు అన్ని పోయినాయి. ఇప్పుడు ఏంటంటే మనం తమ ఓటమికి ఇప్పుడు ఓటర్ లిస్టు సవరణ కారణం అంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. గతంలో చెప్పాను కదా, ఇదే ఓటర్ లిస్టులో తప్పు ఉంటే చేశారు కదా, మేము ఇద్దరు నిష్ణాతులము, దా తొంభై తొమ్మిది నుంచి ఎన్నికల వ్యవస్థలో పనిచేస్తున్నాం మనం. అంటే పోలింగ్ బూత్ ఏజెంట్ నుంచి రాజకీయ పార్టీలకు పెద్ద నాయకులకు కనీస అనుభవం ఏముండదు. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ ఈ రాజకీయ నాయకులు ఒక్కనాడు పోలింగ్ బూత్ లో కూర్చొని కూర్చుని తెలుస్తుంది. నేను పోలింగ్ బూత్ ఏజెంట్ గా, తర్వాత చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ గా పార్లమెంటుకు అసెంబ్లీకి పనిచేసిన వాడిని, అడ్వకేట్ గా నామినేషన్ పత్రం ఎట్లా నింపాలి, ఎట్లా చేయాలి, చెల్లకుండా పోతే ఏంది, చెల్తే ఏంది, రూల్స్ అన్ని తెలిసిన వాడిని. నేను ఒక మాట చెప్తున్నాను, పార్టీలు రిజిస్ట్రేషన్ చేసిన పార్టీలు రిజిస్ట్రేషన్ ఎట్లా అవుతుందో నేను స్వయంగా చేయించుకొచ్చున్నాను. అడ్వకేట్ గా నాకు ఆ వృత్తి కనుక చేసుకొచ్చాను. నేను ఒక మాట చెప్తాను, ఇప్పుడు ఈ ఓటర్ లిస్టులు తప్పుడు అట్లాగే ఉన్నాను. మేము తొంభై తొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక సర్వే చేసాం. హైదరాబాద్ లాంటి నగరాల్లో నలభై శాతం తప్పులు ఉండే, అరవై శాతమే సరైన ఓటర్లు. అందులో కూడా మళ్ళీ ఇంకా తేడా ఉంటే యాభై శాతం, మిగతా యాభై తప్పులే ఉండే. ఇప్పటికి కూడా అంటున్నాను ముప్పై శాతం తప్పులు ఉన్నాయి హైదరాబాద్ ఓటర్ లిస్టులో నగరం కనుక. అంటే మన తెలుగు రాష్ట్రాల నగరం పెద్దది ఇదే కదా. తర్వాత కొంచెం నగరాలు కన్నా చిన్న నగరాలు కార్పొరేట్ కార్పొరేషన్కి వచ్చే వాళ్ళకి ఎంత తేడా ఉంటుందంటే ఈడ నలభై యాభై శాతం ఉంటే ఆడ ముప్పై శాతం ఉండే. గ్రామాలకు వచ్చినప్పుడు అప్పట్లో పది పదిహేను శాతం తప్పులు ఉండే. అప్పుడు ఏం లేదు, ఓన్లీ ఓటర్ లిస్ట్ పేరే ఉంటుండే. ఇప్పుడు అన్ని అడ్వాన్స్ వచ్చాయి కదా, పేరు కలర్ ఫొటోస్ కూడా వస్తున్నాయి ఓటర్ లిస్టులలో. అంటే ఇప్పుడు ఏమైంది, ఈ తప్పులు కాస్త కొంచెం తగ్గినాయి. కానీ ఇప్పటికి కూడా హైదరాబాద్ లాంటి నగరాల్లో ఇరవై ఐదు శాతం తప్పులు ఇప్పటికి కొనసాగుతున్నాయి. తప్పులు అంటే మొత్తము ఓటర్ లిస్ట్ నేను చెప్పాను నాలుగు, ఒకటి చనిపోయిన వాళ్ళ ఓట్లు, ఊళ్ళో లేని వాళ్ళ ఓట్లు, నాలుగు చోట్ల ఐదు చోట్ల ఉన్న వాళ్ళ ఓట్లు ఇవి ఉంటున్నాయి. వీటిని తొలగించాలని SIR ప్రయత్నం. SIR ఎప్పుడు జరిగింది? ట్వంటీ రెండు వేల మూడు నాలుగు వరకు జరిగింది. రెండు వేల రెండులో మొదలైంది చట్టం, అంటే అది సవరణ రెండు వేల నాలుగు పూర్తయింది. రెండు వేల నాలుగు దాకా ఎవరు అధికారంలో ఉన్నారు? SIR జరిగినప్పుడు bjp అధికారంలో ఉంది, వాజ్పేయి గారు ప్రధానమంత్రి. రెండు వేల నాలుగులో అధికారంలో ఎవరు వచ్చిండ్రు? కాంగ్రెస్ పార్టీ వచ్చింది. SIR జరిగితే మంచి అయిందా చెడ్డ అయిందా చెప్పండి? అంటే ఆనాడు దేశం వెలిగిపోతుంది, దేశం ప్రకాశవంతంగా వెళ్ళిపోతుందని మనకు వాజ్పేయి గారు ఐదేళ్ళు ప్రధానమంత్రి, మొదటిసారేమో పదమూడు రోజులు, తర్వాత ఐదేళ్ళు ఉన్నారు. ఐదేళ్ల ప్రధానమంత్రిత్వంలో ఆయన దేశం వెలిగిపోతుంది ప్రచారం చేసుకుంటే ఇదే కాంగ్రెస్ పార్టీ వెలుగుతలేదు, చీకటి ఉందని చెప్పి ప్రచారం చేసి పడగొట్టి SIR జరిగిన తర్వాత మొట్టమొదటి లబ్ధి పొందింది ఎవరంటే కాంగ్రెస్ పార్టీ కదా. మరి పదేళ్ళ అధికారంలో ఉన్నది, మరి ఆ రెండు సార్లు గెలుపు తప్పేనా? SIR జరగ జరిగిన తర్వాత గెలుపు గెలిచిన పార్టీ అది కదా. SIR రెండోసారి గెలవకు జరగకపోయినా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇప్పుడు ఇరవై నాలుగులో కూడా మీ bjp గెలిచింది. మూడు సార్లు ఎట్లా గెలుస్తారు వాళ్ళు? మీరు రెండు సార్లు ఎట్లా గెలిచింది? మరి నేనేమంటున్నానంటే ఆడలేక మధ్యలో ఓడంటే ఇదే అంటున్నాను. కాంగ్రెస్ పార్టీ మెల్లమెల్లగా దేశవ్యాప్తంగా కునారిల్లిపోతుంది.
ఇండి కూటమి ఒకరికొకరు పోటీగా, ఉదాహరణకి ఇండి కూటమి ఉన్నది, పశ్చిమ బెంగాల్లో ప్రధాన శత్రువులు ఎవరు? తృణమూల్ Congress. మరి కూటమికి వచ్చే వరకు ఎవరు ఉంటారు? కలిసి పనిచేస్తామంటారు. ఢిల్లీలో ఎవరు శత్రువులు? ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ, మన కాంగ్రెస్ పార్టీ అక్కడ శత్రువులు, ఇక్కడికి వచ్చేకల్లా ఇండి కూటమిలో మిత్రులు. కమ్యూనిస్ట్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కేరళలో శత్రువులు, ప్రధాన ప్రతిపక్షం శత్రువులు, మరి ఇక్కడికి వచ్చే వరకు ఇండి కూటమిలో మిత్రులు. ఎట్లా సాధ్యమవుతుంది ఇది? అంటే ఒకే వరలో రెండు కత్తులు ఇముడితే bjp ఎందుకు గెలుస్తుందంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ డైరెక్ట్ ఫైట్ ఇస్తుందో bjp కి అక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, bjp గెలుస్తుంది. సమస్య అది. లేదు తోక పార్టీతో కలుపుకొని ఉన్నప్పుడు కూడా bjp గెలుస్తుంది, వీళ్ళు ఓడిపోతున్నారు. అది సంగతి. కానీ నేనేమంటా అంటే వాళ్ళ వైఫల్యానికి SIR మీద రుద్దొద్దు అంటున్నాను. ఇప్పుడు పార్లమెంట్ స్థాయికి వస్తారు, పార్లమెంట్ లో చాలా గొడవ చేస్తున్నారు. నేను వాళ్ళ ఒకటి సూటిగా ప్రశ్న అడుగుతున్నా, అది bjp కావచ్చు కాంగ్రెస్ కావచ్చు, SIR ఉండానా లేదా, అంటే సమగ్ర సవరణ జరగానా లేదా, ఈ తప్పుడు ఓటర్ లిస్టులు అట్లాగే ఉన్నానా, ఈ చచ్చిపోయిన వాళ్ళు ఓట్లు అట్లాగే ఉన్నానా, ఊళ్ళో లేని వాళ్ళు ఓట్లు అట్లాగే ఉండానా, నాలుగు చోట్ల ఉన్న వాళ్ళు ఓట్లు అట్లాగే ఉన్నానా అంటున్నాను. ఇవన్నీ తీసేస్తే మన దేశంలో లీగల్ గా కూడా, అంటే ఒక ఒక మనం డెమోగ్రఫీ అంటాం, అంటే జనాభా రీత్యా చూస్తే నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు. ఇప్పుడు కూడా అరవై లక్ష అంటే అరవై పర్సెంట్ కంటే ఓటర్లు పెరగదు. ఉదాహరణ నిన్నగాక మొన్న డెమోగ్రఫీ సర్వే చేస్తే ముప్పై ఐదు అంటే zero to thirty five years వాళ్ళు డెబ్బై రెండు శాతం ఉన్నారట ప్రజలు. అర్థం చేసుకోండి, అంటే డెబ్బై రెండు శాతంలో సగం కంటే ఎక్కువ మంది పద్దెనిమిది ఏళ్ళ లోపల కదా. అంటే మీరు పద్దెనిమిది ఏళ్ళ లోపల నలభై పర్సెంట్ ఉంటారు. ఓటర్ లిస్టులో చేరడానికి పద్దెనిమిది ఏళ్ళు నిండాలి కదా. అంటే నలభై పర్సెంట్ ఓట్లు అయితే ఉండాలని వీలేదుగా జీరో టు ఎయిటీన్ ఇయర్స్ లోపల. అటువంటి అప్పుడు వంద కోట్లకు అరవై లక్షల మంది ఓటర్లు ఉంటారు, నలభై కోట్లకు నాలుగు వందల నాలుగు ఆరు ఇరవై నాలుగు అంటే నూట ఇరవై నాలుగు ప్లస్ అరవై ఎనభై నాలుగు కోట్ల మంది ఉండాలి, మాక్సిమం ఎనభై ఐదు కోట్ల మంది ఉండాలి మాక్సిమం అనుకుందాం. ఎనభై ఆరు కోట్ల మంది, వంద కోట్ల మంది ఉన్నారు. అంటే మిగతా పది పదిహేను కోట్లు అయితే వేస్టే కదా. అందుకని ఈ పది నుంచి పదిహేను పది లక్షలు అనుకుందాం, తొంభై కోట్ల మంది ఓటర్లు ఉన్నాయండి. మిగతా పది కోట్ల మంది అయితే ఇటువంటి వాళ్ళకి నేను చెప్పిన వాళ్ళే కదా. దీనికి పరిష్కారం వైపు పోకుండా దీన్ని వ్యతిరేకిస్తున్నామనే దాని మీద అసలు ప్రజలను అవయమ అయోమయాలు పెడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా అన్ని ప్రతిపక్ష అధికార అధికార పక్షాన్ని, SIR వీళ్ళు సమర్థిస్తున్నారు bjp వాళ్ళు, వీళ్ళు విమర్శిస్తున్నారు bjp ఇతర పార్టీలు విమర్శిస్తున్నాయి కదా. నేనేమంటున్నానంటే దీన్ని ఛానలైజ్ చేయడానికి ఒకటే ఒకటి ఉన్నది, ఆధార్ కార్డు లింక్ చేయండి. ఆధార్ కార్డు పనికి రాదంటారు మళ్ళీ వీళ్ళు, అదే ఆధార్ కార్డు లింక్ చేయండి. చేస్తే ఏమవుతుందంటే బండారు రామ్మోహన్ రావు అని కొట్టినామనుకోండి, దేశంలో ఏ ఓటర్ లిస్ట్ ఎన్ని చోట్ల నా పేరు ఉందో తెలుస్తుంది అంటున్నాను. ఇప్పుడు నాకు నా పేరు కొడితే అకౌంట్ ఎన్ని చోట్ల, నా బ్యాంక్ అకౌంట్లు ఎన్ని తెలుస్తున్నాయి కదా. ఎట్లా తెలుస్తుంది? ఆధార్ కార్డు లింక్ కావడం వల్ల కదా. ఈ చిన్న సూత్రం విడిచిపెట్టి నేను ఒకటే అంటున్నాను, ఎక్కడున్నా ఒక ఆప్షన్ నేను తీసేయద్దు, వెంటనే తీసేయద్దు. నా పేరు నాలుగు చోట్ల ఉందనుకోండి, నాకు ఒక నోటీస్ ఇవ్వాలి. ఏమని? ఆన్లైన్ నోటీసే, పెద్దగా నోటీసు ఇంటికి వచ్చి సర్వ్ చేస్తే అందుకే అవసరం లేదు. వాట్సాప్ అందరికి నూటికి తొంభై మందికి తొంభై తొమ్మిది మందికి వాట్సాప్ అందు అందుబాటులో ఉంది, ఫోన్లు వాడే వాళ్ళ. లేదు బిఎల్ఓలు ఉంటారు. బిఎల్ఓలు రెండు రకాలమ్మా. ఒకటేమో గ్రామంలో ఉండే బిఎల్ఓలు, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు ఉన్నారు. ప్రతి బూత్కు ఒక బిఎల్ఓ ఉన్నారు.
వాళ్ళందరూ కూడా ఇంటింటి సర్వే చేసి ఇప్పుడు మీ పేరు నాలుగు చోట్ల ఉందని వచ్చింది మాకు ఈ సమాచారం, వాట్సాప్ వస్తుంది, బిఎల్ఓకి ఎత్తుంటది వాట్సాప్ ఇది, మీరు రామ్మోహన్ రావు గారు మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, ఆప్షన్ తీసుకొని మిగతా మూడు చోట్ల తీసేస్తాం, నాలుగు చోట్ల ఉండి తప్పు నాకు, కానీ తప్పే కానీ నాకు తెలవకుండా ఉండొచ్చు కనుక తీసేస్తాం, ఏది ఉంచుకుంటూ చెప్పండి, ఆప్షన్ పెట్టి మిగతా మూడు తీసేయచ్చు, అది ఉన్నది కదా, నిమిషాలు తీసేయచ్చు కదా. ఇలా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు మాయంగా ఏటీఎం లో పోయి డబ్బులు, ఏటీఎం కూడా లేదు ఇప్పుడు, ఆన్లైన్ కొట్టేస్తే డబ్బులు వస్తున్నాయి. మన దేనిలో అకౌంట్ లో అకౌంట్ లో పోతుందా లేదా, డబ్బు మైనస్ అవుతుందా లేదా? మనము జస్ట్ పేటిఎం కొట్టాం, ఫోన్ పే కొట్టగానే మన డబ్బులు పోతున్నాయా లేవా? అట్లానే ఇది కూడా ఏ దీనికి అనుసంధానం చేస్తే నాలుగు చోట్ల ఓటును తీసేయచ్చు. ఇంకొకటి చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు ఎంక్వైరీ చేయాల్సింది, ఎందుకంటే ఒక్కోసారి బతుకున్న వాళ్ళ ఓట్లు కూడా చచ్చిపోయిన వాళ్ళ ఓట్ల కింద జమ కావచ్చు. మనం చూసాం అరవై ఐదు లక్షల ఓట్లు తీస్తే అందులో కనీసం కొందరు బతుకున్న వాళ్ళు అని ఛాయ్ దాకా వచ్చింది కదా rahul gandhi, అటువంటి వాళ్ళు ఓట్లు పోవద్దు కదా. అందుకని ఏమంటున్నానంటే సింపుల్ ప్రాసెస్, దీన్ని ఎవరు వద్దంటలేరు, ఎవరు ముందుకు తీసుకొస్తారు, ఎందుకంటే దొంగ ఓట్లు ఉండాలి వీళ్ళందరికీ కూడా, వాళ్ళకు ఉండాలి వీళ్ళకు ఉండాలి. కాకపోతే మతపరంగా ముస్లిం ఓట్లు ఎక్కువ ఉన్నాయనేమో bjp అంటది, అంతే కదా. పశ్చిమ బెంగాల్లో ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది ఉన్నామా, దానిలో లక్ష కోట్ల ఓటు కోటి ఓటర్లు పోతారు అంటున్నాను, కోటి ఓటర్లు తీసేయచ్చు. ఎందుకు? పశ్చిమ బెంగాల్ కాదు, బంగ్లాదేశ్ నుంచి మయన్మార్ నుంచి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ. దానికి కూడా SIR పనిచేయదు, SIR సర్వ రోగ నివారణ కాదు. కోర్టు ఏమన్నది, సుప్రీంకోర్టు SIR ని సమర్థించింది. ఇక అంతకంటే పెద్ద అయితే కాదు కానీ అని కూడా ఏమన్నదంటే అర్హులైన ఓటర్లను తీసేయొద్దు అన్నది. నేను కూడా అంటున్నాను, అందరూ అందాం. ఇప్పుడు గౌరీ గారిదో రామ్మోహన్ రావుదో మన సందీప్ రెడ్డిదో పోవద్దు అంటున్నాను. పోవద్దు అంటే తీసేస్తారు ఒక్కోసారమ్మా, దాన్ని మనం చేసుకునే బాధ్యత మనది కదా అంటున్నాను. బిఎల్ఓలు అధికార అధికార మన ఉద్యోగాలు అనుకుందాం. ప్రతి పార్టీకి బూత్ ఏజెంట్ ఉంటాడు కదా, బూత్ లో బూత్ లెవెల్ ఏజెంట్ ప్రతి పార్టీ అయితే సన్యాసులు అంటారు కావు కదా. వాళ్ళు ఏం చేయొచ్చు అంటే నిజంగా అర్హుంది పోతే మళ్ళీ ఎక్కించడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఒక్క రోజు కాదు కదా, వారం రోజులు కానీ నష్టమేముంది అంటున్నాను. అంటే వీళ్ళు ఈ ఓటర్లు తప్పుల తడక ఓటర్ లిస్టులు ఇట్లాగే ఉండాలి. ఒక్కొక్కరితో మూడు సార్లు నాలుగు సార్లు మూడు సార్లు ఉన్న ఒకటే దగ్గర వేయరు ఎప్పుడు కూడా, వేరు వేరు ఓటర్లలో చేసుకోవాలని వీళ్ళకు ఉన్నది. అందుకని నేను చెప్పాను కదా, గ్రామంలో పంచాయతీలు వేస్తున్నాడు ఓటు ఒక ఆయన, అట్లానే మున్సిపాలిటీలో మున్సిపల్ ఓటు వేస్తున్నారు, అట్లాగే అసెంబ్లీలో రాష్ట్రంలో వేస్తున్నాడు, పార్లమెంట్కి వస్తే నగరానికి వచ్చేస్తున్నారు. ఈ నాలుగు సార్లు ఓటేస్తున్నారు, నాలుగు వేరు వేరు ఎన్నికలు. అట్లా కాకుండా ఉండాలంటే జమిలీ ఎన్నికైతే లేవు ఇప్పుడు. దీన్ని ఏం చేయాలంటే పార్లమెంట్లో విస్తృతంగా చర్చ జరగాలి. నేను చెప్పిన మౌలిక ప్రశ్నలు వేసుకొని సమాధానం చెప్పేయాలి. కాదు, అసలు మౌలిక ప్రశ్న వేస్తలేదు, ప్రశ్న తప్పు అయితే జవాబు తప్పు వస్తుంది. నన్ను నేను ప్రశ్నించుకుంటాను, నన్ను ఎవరైనా అడిగింది అనుకోండి, మీరు మీ భార్యను మీరు ఇప్పుడు కొడుతున్నారా మానేశారా? కొడుతున్నా మానేశారా రెండే చెప్పాలి, నాకు వేరే ఆప్షన్ లేదు మీకు నాకు ఇస్తే. కొడుతున్నా అంటే తప్పే కదా, మానేసిన అంటే గతంలో కొట్టినట్లు లెక్క.
కాదు, ఎప్పుడు కొట్టలేదు, కొట్టను కూడా అని నేను అంటాను. ఇట్లా చెప్పొద్దు, ఒకటే చెప్పమంటే ఇట్లే ఉంటది. ప్రశ్న తప్పైతే జవాబు తప్పు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది అదే, పార్లమెంట్ లో ప్రశ్న తప్పు వేసుకుంటున్నారు, జవాబు తప్పుగానే వస్తుంది. తప్పుడు ప్రశ్న వేసుకుంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఇది జరగాలన్నా వద్దా? సరాసరి ప్రతిపక్షాన్ని అడుగుతున్నా. అట్లానే bjp మద్దతు కాదు, bjp వాళ్ళని కూడా ఏమంటున్నా అంటే గతంలో మీరు అన్ని తప్పు చేసింది కదా, ఏదైతే వాళ్ళు తెస్తామన్న దాన్ని వ్యతిరేకించారు కదా, మళ్ళీ మీరే తెస్తున్నారు కదా, అది అప్పుడేమో అక్రమం ఎట్లయితే ఇప్పుడు సక్రమం ఎట్లయితుంది? కనుక ఈ రెండు ద్వంద్వ నీతి, రెండు పార్టీల ద్వంద్వ నీతి, రెండు జాతీయ పార్టీలు, ఇంకేమి లేవు. కమ్యూనిస్ట్ పార్టీ ఇప్పటిదాకా కేంద్రంలో అధికారం లేదు, ప్రతిపక్షంగా ఉన్నది. మరి రెండు అధికార పార్టీలు గతంలో ఎనభై ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్న వాళ్ళు, మీరు మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. ఇటువంటివి జరిగినప్పుడు నిజమైన ప్రశ్న వేసుకోండి, నిజమైన సమాధానం తీసుకోండి. సార్ను నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. ఓటర్ లిస్ట్ లో తప్పులు ఉండొద్దు, నేను చెప్పిన మూడు నాలుగు చోట్ల ఉండొద్దు. దానికి ఒక్కటే ఒక పరిష్కారం, ఆధార్ కార్డు లింక్ చేయడం. ఆధార్ కార్డు ఇంకా ఇంకేదో పెట్టండి, నాకేం పోయింది, ఏదైనా సరే రాము ఆ నెంబర్ కొట్టండి, రామ్మోహన్ రావు పేరు వస్తుందా చూడండి. మీరు గతంలో ఇప్పుడు చూడండి, సిమ్ కార్డు తీసుకుందాం పోతారు, మీరు ఏం అవసరం లేదు, ఆధార్ కార్డు మీ నెంబర్ కొట్టగానే మీ ఫోటో వస్తుందా అలా. అంతకని ఏం కావాలి మనకు? ఇంత ఇంత పారదర్శకత ఉన్న సమాజంలో, ఇంత శాస్త్రీయ విజ్ఞానం పెరిగిన సమాజంలో, ఆదిమ కాలంలో కనుక రాజులు కొట్లాడుకున్నట్టు, రాజ్యాల కోసం కొట్లాడుకున్నట్టు ఓటర్ లిస్టులు చేస్తున్నారు. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను, ఎందుకంటే ప్రతిపక్షమే గట్టిగా పట్టుబడుతుంది కనుక. రెండు వేల పద్నాలుగులో నలభై నాలుగు సీట్లు ఉండే ఎవరు కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష హోదా లేదు. అంటే యాభై ఐదు సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా. ఐదు వందల నలభై రెండు స్థానాలు ఉన్నాయి కనుక, నలభై మూడు స్థానాలు ఉన్నాయి కనుక యాభై నాలుగు సీట్లు మినిమం రావాలి, వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తాయి. నలభై నాలుగే వచ్చినాయి. కానీ రెండోసారి రెండు వేల పంతొమ్మిదికి వచ్చిన యాభై నాలుగు యాభై రెండు వచ్చినాయి. పెరిగిందా తగ్గిందా? ఇదే ఓటర్ లిస్ట్ కాబట్టి. మరి మొన్నటి రెండు వేల ఇరవై నాలుగులో తొంభై తొమ్మిది వచ్చినాయి. bjp మూడు వందల మూడు సీట్లు ఉన్నాయి, రెండు వందల నలభై తగ్గింది. మరి నిజంగానే ఈ ఈ లిస్ట్ పట్టుకొని చేస్తే ఒకవేళ వాళ్ళే మాయ చేసారు అనుకుందాం, మరి మూడు వందల మూడు మూడు వందల యాభై మూడు కావాలి కదా వాళ్ళకు. రెండు వేల పద్నా పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు bjp కి ఉంటే యాభై సీట్లు ప్రతిపాల మిత్రపక్షాలకు ఉంటే మూడు వందల యాభై మూడుతో ఉన్నది. అప్కా చా బార్ చార్ సవ్ అన్నారు వాళ్ళు. నేను అన్న తీన్ సావు పడితే ఎక్కువ నేను అన్నా, జరిగింది అది తీన్ సావు కాదు, అందరు కలిసి రెండు వందల తొంభై మూడు అని తెచ్చాం. ఇలా ఇంక్లూడింగ్ తెలుగుదేశం, నితీష్ కుమార్ పార్టీ అందరి మద్దతుతో కూడా రెండు వందల తొంభై మూడుతోనే పరిపాలన సాగిస్తుంది. మరి ఎవడైనా అధికారంలో ఉన్నాడు మళ్ళీ మళ్ళీ గెలుస్తా అంటే అది అధికార పార్టీ ప్రతిసారి గెలవాలి కదా, ప్రతిపక్షం ముందుకు రావద్దు కదా, ఎప్పుడు రావద్దు కదా. తొంభై తొమ్మిదికి ఎట్లా వచ్చింది? ఇదే ఓటర్ లిస్ట్ కదా మీకు. అంటే ఏమైతుందంటే వీళ్ళు తప్పుడు మన ప్రజలకు తప్పుడు సమాచారం ఇస్తున్నారు. నేను స్పష్టంగా చెప్తున్నాను, సర్ను సమర్థించాలి. వ్యతిరేకించిన పార్టీలు ఏవైతున్నాయి ఈ దొంగ ఓట్లను గెలుస్తున్నారు అంటున్నాను నేను. ఈ ఏవైతే కొన్ని ఓట్లే చెప్పాను కదా ఒకసారి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వన్ పాయింట్ ఎయిట్ ఓట్స్ అని తెలుగుదేశం ఓడిపోయింది, కాంగ్రెస్ గెలిచింది రెండు వేల నాలుగు సంగతి చెప్తున్నాను. One point eight two percent votes మొత్తం చేంజ్ చేస్తుంది, ఆటను ఆటను మారుస్తుంది. అందుకని ఇప్పుడు ఏమైంది, ఈ ఆట మార్చే ఓట్లు పోతే ఇప్పుడు వీళ్ళ ఆటలు జల్లాయి కనుక వీళ్ళు చే దీన్ని వ్యతిరేకిస్తూ చేస్తున్నారు. పోనీ ప్రాంతీయ పార్టీలు సరిగ్గా ఉన్నాయా?
మొన్నటిదాకా ఈ ఈవీఎంలతోనే గెలిచింది కదా టీఆర్ఎస్ పార్టీ, రెండు సార్లు ఈవీఎంలతో రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది గెలిచింది. ఇప్పుడు కేటీఆర్ ఏం మాట్లాడుతుందంటే బ్యాలెట్ పేపర్లు కావాలంటున్నాడు. మరి మీది అప్పుడు గెలిచినప్పుడు ఈ మాట ఎందుకనలే? మరి రెండు సార్లు మీరు గెలిచింది కదా, ఈసారి అంటే ఈవీఎంతో ఓడిపోయినామంటున్నాడు ఆయన. మిగతా రెండు సార్లు మీరు గెలిచినప్పుడేమో ఈవీఎం తప్పు కాదు, ఈవీఎంతో ఓడిపోయినా అంటాడు. సర్ను వ్యతిరేకిస్తున్నాం అంటాడు. అక్కడనేమో కాంగ్రెస్ పార్టీ సర్ని వ్యతిరేకిస్తున్నా అంటుంది. మొన్నటి జూబ్లీ ఎన్నికల్లో వ్యతిరేకించింది ఎవరు? బి బీఆర్ఎస్ కాదా? మరి అప్పటి నుంచి ఇదే ఓటర్ లిస్ట్ ఉంది కదా. రెండు రెండు సార్లు ఇప్పుడు మూడు సార్లు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మాగంటి గోపినాథ్ పాత పక్కన పెడదాం, పద్నాలుగు పద్దెనిమిది రెండు ఇరవై మూడు మూడు సార్లు గెలిచిండు కదా. ఓటర్ లిస్ట్ ఇదే కదా. మరి ఇవాళ ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో, ఇరవై నాలుగు వేల చిల్లర ఓట్ల మెజార్టీతో నవీన్ యాదవ్ గెలిస్తే ఇది కేవలం బ్యాలెట్ ఈవీఎంల ద్వారా జరిగింది, ఓటర్ లిస్టులో తప్పుతో జరిగిందని బీఆర్ఎస్ అంటుంది. మీరు మూడు సార్లు గెలిచినప్పుడు ఇవే తప్పులు కదా మరి కదా. అంటే తమ దాకా వస్తే ఓడిపోయినప్పుడు ఇవి మాట్లాడుతున్నారు కనుక నేను పార్లమెంట్ సాక్షిగా చర్చ జరగాలి, ఇవి నేను చెప్పిన దాని పారామీటర్స్ బట్టి చర్చ జరపాలి, ఆటోమేటిక్గా బయటపడతారు. అందుకనే ప్రతిపక్షాలను మోడీ అడుగుతున్నది ఏంటంటే, అయ్యా మీరు సర్ని వ్యతిరేకిస్తున్నా అను అనుకూలిస్తున్నా, సార్ ఉండాలా లేదా, తప్పుడు ఓటర్లు తీసేయన్నా, ఆ ప్రశ్న వేసుకుంటే సమాధానం అప్పుడే వస్తుంది. దీని పరిష్కారం కూడా నేను చెప్పిన, పరిష్కారం నేను చర్చ వద్దు అంటే చర్చలో వెలుగు పుట్టాలి కానీ వేడి పుట్టవద్దు. ఇప్పుడు జరుగుతుంది అదే. ఇవాళ చూడండి పార్లమెంట్ మొదలైంది, అసలు చర్చ పక్కన పోయింది. సరి మీద మన రేణుకా చౌదరి కుక్కను తీసుకొని వచ్చిందట పార్లమెంట్, అది చర్చ చూస్తున్నాం కదా. కుక్కను కారులో ఎక్కించుకుని తీసుకొని వచ్చింది అమ్మాయి చర్చ. డ్రామాలు ఆడకండి అని రేణుకా చౌదరిని bjp వాళ్ళు అంటే bjp కి తీటైన సమాచారం మీ మోడీ నాటకాలు ఆడుతున్న నాటకాలు రాయడు మోడీ అన్నది. ఇది చర్చ అయింది, అసలు సంగతి పోయింది, సరి మీద చర్చ పోయింది కదా. రాజ్యసభలో కూడా ఇవాళ కొత్తగా ఫస్ట్ టైం రాధాకృష్ణన్ గారు ఇవాళ ఛార్జ్ తీసుకొని మొట్టమొదటిసారి డిప్యూటీ చైర్మన్ హోదాలో కూర్చున్నారు ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ గారు. ఆయన కూడా చాలా మాట్లాడారు. నేను ఏమంటున్నాను, గతంలో వెంకయ్యనాయుడు గారు ఏడ్చిందమ్మా, వెంకయ్యనాయుడు గారు ఉపరాష్ట్రపతిగా ఉండి ఇదే రాజ్యసభ చైర్మన్ గా ఎందుకు ఇటువంటి చర్చలు దిగజారుస్తున్నారు మీరు, నాకు ఏడుపు వస్తుందని కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు ఆయన కదా. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, వ్యవస్థను నాశనం చేసింది వీళ్ళే, వ్యవస్థను బాగుపరిచే విడిచిపెట్టి ఎదుటివాడిని దెబ్బతనం చేసేది వీళ్ళు. అవకాశవాద రాజకీయాలు ఇట్లా ఉంటది. అంటే ఎదుటివాడు ఆ మాట అనకముందు మనం అంటాం, అప్పుడు ఏమైతుంది ఆటోమేటిక్గా మనం గెలిచినట్టు. అందుకనే సార్ మీద నా అభిప్రాయం ఏంటంటే చర్చ జరగాలి, నేను చెప్పిన బేస్ లైన్ పెట్టుకుంటే తప్పేవాడితో ఒప్పెడితే తెలుస్తుంది.